Again, welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, లాస్ట్ వన్ వీక్ నుంచి నేను మీతో డిస్కస్ చేస్తున్నాను. అది ఏంటి అంటే Tally Prime four point one latest version online new batch అనేది స్టార్ట్ అవుతుందని చెప్తూ వస్తున్నాను. ఓకే, బక్రీద్ ఫెస్టివల్ ఆఫర్గా గాను నేను మీకు ఒక ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అది మీతో ఆల్రెడీ నేను డిస్కషన్ కూడా చేశాను. సో స్టిల్ now ఈరోజు కూడా చెప్తున్నానండి. సో జూన్ ట్వంటీన్త్న Tally Prime four point one latest version online new batch tomorrow start అవుతుంది. అంటే జూన్ ట్వంటీన్త్న స్టార్ట్ అవుతుంది. సో మనకి కోర్స్ డీటెయిల్స్కి వస్తే మనకి course duration like crash course alias మెయిన్గా మనం చెప్పాలంటే కనుక ఫాస్ట్ ట్రాక్ కోర్స్ డ్యూరేషన్ అనమాట. మనకి ఓన్లీ థర్టీ డేస్ మాత్రమే ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. సో ఈ వన్ అవర్ మనకి ఈవినింగ్ సెషన్ ఉంటుంది, eight P M to nine P M. So June tomorrow like tomorrow నుంచి new batch Tally Prime four point one latest version start అవుతుంది. సో యాక్చువల్ ప్రైస్ మనకి సిక్స్ థౌజండ్ మనము ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంటుంది లాస్ట్ బ్యాచెస్లో. బక్రీద్ ఫెస్టివల్ గాను నేను మీకు ఆఫర్ అనేది ప్రొవైడ్ చేశాను. So only material cost and certification cost మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అది ఓన్లీ త్రీ థౌజండ్ మాత్రమే. జూన్ ట్వంటీన్త్ అంటే టుమారో నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే హౌస్ వైఫ్స్ అయినా, డిగ్రీ చదివిన వాళ్ళైనా, ఎంబీఏ చదివిన వాళ్ళైనా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు టాలీ ప్రైమ్ కోర్స్ నేర్చుకోవాలనుకుంటే, లైవ్ క్లాసెస్ వినాలనుకుంటే, మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవాలనుకుంటే మీరు ఇమీడియట్గా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ మనకి థర్టీ మాత్రమే ఉంటాయి. టుమారో నుంచి న్యూ బ్యాచ్ అనేది ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. ఏపీ తెలంగాణలో ఉన్న, అబ్రాడ్స్లో ఉన్న, ఆల్మోస్ట్ ఏపీ తెలంగాణలో నెంబర్ వన్ ఛానల్గా Tally Lokesh YouTube channel Tally Prime పరంగా చాలా డెప్త్గా వెళ్ళడం జరుగుతుంది. సో యాజ్ యూజువల్ చాలామందికి రకరకాల వాట్సాప్లో డౌట్స్ వస్తున్నాయి. సార్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చా అనేది చాలామంది అడుగుతున్నారు. యా, ముందే చెప్తున్నాను, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా ఈ కోర్సు నేర్చుకోవచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేను నేర్పిస్తాను. సో చిన్నప్పుడు ఏబిసిడీలు వన్ టూ త్రీ లా నేర్చుకుని ఉంటారో ఆ లెవెల్ నుంచి డెబిట్ క్రెడిట్ అంటే ఏంటి అనే లెవెల్ నుంచి మనం ఫ్రీగా కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Only material and certification cost మాత్రమే త్రీ థౌజండ్ ఉంటుంది. ఓకే, లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ మనం ఓల్డ్ ప్రైజే ఉంటుంది సిక్స్ థౌజండ్. ముందే చెప్తున్నాను. ఈ యొక్క కోర్సులో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, so Tally I S O certification, soft copy materials, live recording videos. మీరు ఏ రోజు క్లాసెస్ జరుగుతున్నాయో ఆ క్లాసెస్ మీరు క్లాస్ విన్న తర్వాత మళ్ళీ మీకు లైవ్ వీడియోస్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. అదే వీడియోని మీరు ఒకటికి పదిసార్లైన వీడియో చూస్తూ మీరు ప్రాక్టీస్ అనేది చేసుకోవచ్చు. తర్వాత మీరు క్లాసెస్ ఏమైనా మిస్ అయినా, ఆఫీస్కి వెళ్ళినా, లేదంటే ట్రావెలింగ్లో ఏదైనా వేస్తున్నా చేస్తున్నా, క్లాస్కి అటెండ్ అవ్వకపోయినా వీడియోస్ గ్రూప్లోనే ఉంటాయి. వాటిని మీరు టైం ఉన్నప్పుడు డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ వినొచ్చు, ఆ యాక్సెస్ కూడా ఉంటుంది. మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకి ఆన్లైన్లో లైక్ ఇండీడ్ డాట్ కామ్లో కానీ, లింక్డ్ఇన్స్లో కానీ, నౌకరీలో కానీ మీకు ఏ విధంగా కాల్స్ వస్తాయి, తర్వాత రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, జాబ్ అసిస్టెన్సీ ఏ విధంగా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, ఇవన్నీ కూడా మీకు మన మన యొక్క థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్లో ఫుల్ ఫ్లెజ్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో చాలామందికి డౌట్ వస్తుంది, సార్ థర్టీ డేస్లో కోర్స్ కంప్లీట్ అవుతుందా అని. హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, నేను చెప్తున్నాను. సో ఈ యొక్క కోర్స్ డ్యూరేషన్లో ఒక ఇంటర్వ్యూకి కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, తర్వాత ఒక జాబ్ కావాల్సిన టోటల్ నాలెడ్జ్ కావచ్చు, రియల్ టైమ్ ఇన్వాయిసెస్ ఏ విధంగా పోస్ట్ చేసుకుందాం. సో దీంట్లో మీకు డెప్త్గా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే జిఎస్టీ పోర్టల్ గురించి, జిఎస్టీఆర్ వన్ ఫైలింగ్ గురించి, జిఎస్టీఆర్ త్రీ బి ఫైలింగ్ గురించి, ఈవే బిల్ గురించి, ఈ ఇన్వాయిస్ గురించి మనం చాలా డెప్త్ నాలెడ్జ్తో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా క్లియర్గా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసే ఇచ్చేసే బాధ్యత మనది. సో మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో, ఎవరైతే టాలీ కోర్స్ నేర్చుకోవాలనుకుంటారో, అది హౌస్ వైఫ్స్ అయినా కావచ్చు, ఇంటర్మీడియట్ చదువుతున్నా, డిగ్రీ చదువుతున్నా ఎవరైనా కావచ్చు అండి, ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ నాకు కావాలి, ఎవరి మీద నేను ఆధారపడకూడదు, జాబ్కి వెళ్ళిన చోట నేను వారి దగ్గర తిట్లు తినకూడదు, ఇది కూడా తెలియదా మినిమం, ఇది తెలియకుండా జాబ్కి ఎలా వచ్చావు అనే మాటలు అనిపించుకోకూడదు అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇది final offer, only material and certification cost మాత్రమే త్రీ థౌజండ్ ఉంటుంది. Next batches as usual six thousand మన బ్యాచెస్ ఉంటాయి. సో ఈ యొక్క ఆఫర్ని ఎవరైతే యూటిలైజ్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఈవినింగ్ వరకు టైం ఉంది, ఈవినింగ్ వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. సో తర్వాత నేను తీసుకోను, ముందే చెప్తున్నాను. మళ్ళీ లాస్ట్లో కాల్ చేసి సార్ నేను ఇప్పుడే వీడియో చూశాను సార్, నా ఫ్రెండ్స్ రెఫర్ చేశారు సార్, నన్ను యాడ్ చేసుకోండి సార్, ఇలాంటి మాటలు మాట్లాడకుండా లాస్ట్ వన్ వీక్ నుంచి నేను ఆల్రెడీ మీతో చెప్పుకుంటూనే వస్తున్నాను. ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, తర్వాత చార్జ్ చేయొచ్చులే అనుకుంటే నేను ఏమీ చేయలేను. సో థర్టీ లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, అవి కంప్లీట్ అయినాయి అంటే నేను మళ్ళీ సీట్స్ అనేది తీసుకోవడం జరగదు. మళ్ళీ రిక్వెస్ట్ చేసుకోవడం, భంగపడడం ఇలాంటి పనులు అయితే చేయకండి. అందుకోసమే వన్ వీక్ ముందు నుంచి నేను మీతో డిస్కస్ చేస్తూ వస్తున్నాను.
యా ఇక్కడ చాలామంది ఇండెక్స్ ఏం కవర్ చేస్తారు సార్ అంటున్నారు. So Tally Lokesh YouTube channel చూసి కూడా మీరు ఇండెక్స్ అడుగుతున్నారంటే దానికి నేనేం చేయలేను. కొత్తగా చూసే వాళ్ళైతే ఓకే, ఆల్రెడీ లైవ్లో మన క్లాసెస్ వింటూ ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతూ ఏం కంటెంట్ కవర్ చేస్తున్నారో గమనిస్తూ ప్రాక్టీస్ చేస్తూ అలా ఉన్న వారికి మళ్ళీ ఇండెక్స్ అడిగితే నేనేం చేయలేను. Okay, almost two thousand videos మన ఛానల్లో ఉంటాయి. ఆ టూ థౌజండ్ వీడియోస్లో కంటెంట్ ఏం కవర్ చేస్తున్నారని మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ మన ఛానల్ ఫాలో అవుతున్న అందరికీ కూడా తెలుగులోనే నీట్గా ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, టాలీ ప్రైమ్లో వచ్చే ప్రతి న్యూ వర్షన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, చాలా వరకు రియల్ టైంలో జాబ్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలియని ఫీచర్స్ కూడా మనము యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొత్త కొత్త నాలెడ్జ్ వాళ్ళు గెయిన్ చేసుకుంటూ ఎవ్వరి మీద ఆధారపడకుండా వాళ్ళు సక్సెస్ఫుల్గా ప్రాక్టీస్ చేసుకుంటూ వాళ్ళు ఇచ్చే లైక్ కామెంట్స్ కానీ వాట్సాప్లో కానీ లేకుంటే యూట్యూబ్లో కామెంట్స్ కానీ చాలా హ్యాపీనెస్ మనకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎవడైతే ఎవడైతే ఆఫ్లైన్ క్లాసెస్ విని లైక్ ఏపీ తెలంగాణలో ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా వాళ్ళు నేర్చుకొని అక్కడ కవర్ కాని సబ్జెక్ట్ TALLY LOKESH యూట్యూబ్ ఛానల్లో కవర్ చేసుకొని నిజంగా ఈయన దగ్గర నేర్చుకుంటే బాగుండిందు అన్న వారు చాలామంది వాళ్ళ యొక్క ఇంటెన్షన్ని కామెంట్ రూపంలో యూట్యూబ్లో పెడుతున్నారు. I'm so happy. So ఇక్కడ నేను చెప్పడం ఏంటంటే, ఏదైనా కోర్సు నేర్చుకుంటున్నారంటే దానికి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ యూట్యూబ్లో ఫస్ట్ మీరు సెర్చ్ చేసుకుని ఎవరు బాగా నేర్పిస్తున్నారు, ఎవరు కంటెంట్, ఎవరి వే ఆఫ్ టీచింగ్ ఎంత బాగుంది అవి చూసుకొని జాయిన్ అవ్వండి. ఏదో ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి కోర్స్ నేర్పిస్తున్నారని అక్కడ వెళ్ళి జాయిన్ అవ్వడం, ఒక నాలుగైదు క్లాసెస్ సరిగా లేకపోవడం, మళ్ళీ నాకు కాల్ చేయడం, మళ్ళీ నా దగ్గర జాయిన్ అవుతూ అనడం, ఇలాంటి మనకి ఇబ్బంది లేకుండా ఫస్ట్ ఒకరు ఛానల్ మీరు ఫాలో అవుతున్నారంటే వాళ్ళ ఛానల్ కంటెంట్, వాళ్ళ వే ఆఫ్ టీచింగ్, వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషను తెలుగులో ఇవన్నీ గమనించి వారి దగ్గర జాయిన్ అవ్వండి. నా దగ్గరైనా కూడా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా క్లాసెస్ యూట్యూబ్లో ఉంటాయి, ఫస్ట్ వినండి. విన్న తర్వాత మీకు బాగా అనిపిస్తేనే జాయిన్ అవ్వండి, లేదు అంటే మీ ఇష్టం, ఎక్కడైనా జాయిన్ అవ్వండి. ఇక్కడ ఎలాంటి బలవంతం ఏమీ ఉండదు. ఓకే, బట్ వెళ్ళినా కూడా కంటెంట్ ఏం నేర్పిస్తున్నారు, ఎంత కంటెంట్ వాళ్ళు చెప్తున్నారు, టెక్నికల్ నాలెడ్జ్ ఏమేమి మీకు ఇస్తున్నారు, రియల్ టైం ఏమైనా సినారియోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా మీరు గమనించాలి అని నేను చెప్తున్నాను. ఓకే, అది ఇంపార్టెంట్ చాలా వరకు కూడా. ఓకే, ఈ యొక్క కోర్స్ డ్యూరేషన్ టుమారో నుంచి స్టార్ట్ అవుతుంది. టుమారో నుంచి evening eight P M to nine P M. చాలామందికి డే టైంలో జాబ్కి వెళ్తారు కాబట్టి ఆల్మోస్ట్ ఈవినింగ్ టైమే మనం తీసుకుంటున్నాం. సో టుమారో మనకి eight P M to nine P M మనకి ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అంటూ చాలామంది మెసేజ్ పెడతారు, సార్ నేను డెమో వినొచ్చి జాయిన్ అవ్వచ్చా అని.
కావాల్సిన డెమోస్ నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అవి చూసుకున్న తర్వాతనే మీరు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి, ఒక నిర్ణయం తీసుకోండి. డైరెక్ట్గా మన డెమోలు అలాంటివి ఏమి ఉండవండి, డైరెక్ట్గా క్లాసెసే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని వేల వీడియోస్ డెమోస్ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, అక్కడ వెళ్ళి చూసుకోండి, వినండి, నచ్చితేనే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఓకే ఈ కోర్స్లో మనం ఏం సార్ ఏం కంటెంట్ కవర్ చేస్తామని చాలామందికి డౌట్స్ వస్తాయి. అంటే ఇప్పుడు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఓకే, వాళ్ళకు చాలా వరకు నాన్ కామర్స్ వాళ్ళకు సబ్జెక్ట్ అర్థం అవుతుందా, నేను అర్థం చేసుకోగలుగుతానా అనే డౌట్లు ఉంటాయి. మనకి ఇక్కడ ఏంటంటే అకౌంట్స్లో బేసిక్ త్రీ డేస్ క్లాసెస్ ఏవైతే ఉంటాయో వాటిని బాగా ఎవరైతే అర్థం చేసుకుంటారో ఫర్దర్ క్లాసెస్లో ఈజీగా మనము తెలుసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. ఆ త్రీ డేస్ బేసిక్ క్లాసెస్లో ఏవైతే ఉంటాయో ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా ఒకటికి రెండు సార్లు రిపీట్ చేస్తూ అర్థమైందా అర్థమైందా అని ఒకటికి రెండు సార్లు అడిగి ఏమైనా డౌట్స్ ఉంటే దాన్ని మళ్ళీ క్లియర్ చేసుకొని ఫర్దర్ నెక్స్ట్ క్లాస్కి మనం మూవ్ అవుతాం. Almost Tally Lokesh YouTube channel మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతవరకు నాలెడ్జ్ మనం క్లియర్ కట్ నాలెడ్జ్ అనేది మనం ఇస్తున్నామనేది మనం చూడొచ్చు. ఓకే, సో కాబట్టి సో జూన్ ట్వంటీన్త్ అంటే like tomorrow Tally Prime four point one latest version new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యొక్క ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ ఆఫ్లైన్ క్లాసెస్ రావాలనుకుంటే కడప ఆంధ్రప్రదేశ్ మన ఇన్స్టిట్యూషన్ అనేది ఆఫ్లైన్ ఉంటుంది. ప్రజెంట్ మనకి హైదరాబాద్లో ఎలాంటి బ్రాంచెస్ లేవు, ఫర్దర్ డేస్లో పెడతాము. బట్ ఏపీ తెలంగాణ వరకు మనం ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ఫుల్ నాలెడ్జ్తో, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్తో, విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో, ప్రాక్టికల్ సినారియోస్తో, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్తో ప్రతీది కూడా అది మనం జాబ్ చేసే రియల్ టైం జాబ్ చేసే ఎలాంటి ప్లేసెస్ అయినా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మెయింటైన్ చేస్తున్నారా, సర్వీస్ మెయింటైన్ చేస్తున్నారా, ట్రేడింగ్ మెయింటైన్ చేస్తున్నారా, పర్చేజ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నారా, సేల్స్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నారా, ఓకే టీడీఎస్ ఏ విధంగా చేస్తున్నారు, టీసీఎస్ ఏ విధంగా కవర్ చేస్తున్నారు, బీఆర్ఎస్ ఏ విధంగా మనకు ట్రాన్సాక్షన్ జరుగుతుంది, ఓకే ఇవన్నీ కూడా ప్రతిదీ మీరు గమనించాలని నేను చెప్తున్నాను. వీటి ద్వారా రియల్ టైంలో మనం నాలెడ్జ్ ఏ విధంగా గెయిన్ చేసుకోవాలనేది చాలా వరకు very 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 important scenarios కిందకి వస్తుంది. So still now Tally Lokesh YouTube channel ఎవరైతే ఫాలో అవుతున్నారో ఏపీ తెలంగాణ మన యొక్క subscribers twenty seven thousand subscribers and new subscribers కానీ న్యూ వ్యూవర్స్ కానీ మన ఛానల్లో ఉన్న కంటెంట్ ప్రతిదీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంది, జాబుగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది అన్నట్లయితే మీరు కంపల్సరీగా మీ యొక్క ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ రిమైనింగ్ వాళ్ళకు మీరు షేర్ చేయొచ్చు.
Okay, so done. తర్వాత మన materials, Tally Lokesh materials and Tally Lokesh interview materials మనకి అమెజాన్లో ఉంటాయి. అమెజాన్లోకి వెళ్తే అక్కడ మెటీరియల్స్ మీద మన ఫోటో కనపడుతుంది. ఆ ఫోటో ఉన్న మెటీరియల్స్ మనటే. మీరు ఆర్డర్ పెట్టుకున్నారంటే యూట్యూబ్లో కంటెంట్ చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ మీరు కంటెంట్ యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. ఆ మెటీరియల్స్ ద్వారా టాపిక్ వైజ్ మీరు ఈజీగా కవర్ చేసుకోవచ్చు. తర్వాత వీడియో బేస్డ్ ట్రైనింగ్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలామంది జాబ్ చేస్తూ ఉంటారు, టైం సరిపోకుండా ఉంటుంది. సార్ మాకు ఈ వీడియో బేస్డ్ ట్రైనింగ్ కావాలి అంటుంటారు. అలాంటి వాళ్ళకు కూడా మనం వీడియో బేస్డ్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మెయిల్ యాక్సెస్ ఇస్తాను. సో మనం చెప్పే సబ్జెక్ట్ ఇంకా డబల్ మనకి వీడియో బేస్డ్ ట్రైనింగ్లో ఉంటుంది. అవి కూడా మీరు వినొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను. యా, తర్వాత S A P Tally Prime new batch, S A P S A P F I C O S four HANA మనకి న్యూ బ్యాచ్ అనేది తొందరలో నేను యూట్యూబ్లో అప్డేట్ చేస్తాను. ఎవరైతే ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో నీట్గా మనకి ఇంటర్వ్యూ ట్రాకింగ్ ట్రైనింగ్ ఉంటుంది. వాటికి సంబంధించి మెటీరియల్స్, తర్వాత interview questions and answers, server access, okay, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి మనం న్యూ బ్యాచ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, twenty sixth okay June twenty sixth నా న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నా నెంబర్కు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. నేను డీటెయిల్స్ ఇస్తాను. మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. యాక్చువల్గా బయట మీరు twenty five thousand thirty thousand వరకు మీరు మార్కెట్లో ఎస్ఏపి మీద ఛార్జ్ చేస్తూ ఉంటారు. అలాంటిది ఇక్కడ మనం ఓన్లీ టెన్ థౌజండ్ మాత్రమే ఛార్జ్ చేసి మీకు ఇంటర్వ్యూ క్రాకింగ్ ఏ విధంగా ట్రైనింగ్ మనం చేయాల్సి వస్తుంది, తర్వాత ఏ విధంగా ఇంటర్వ్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది, మీరు జాబ్స్ అనేది ఎక్కడ ఎక్కడ రీసెర్చ్ చేసుకోవాల్సి వస్తుంది, లింక్డ్ఇన్లో కానీ నౌకరీ డాట్ కామ్లో కానీ, ఓకే, వాటిలలో మీరు ఏ విధంగా సెర్చ్ చేసుకోవాల్సి వస్తుంది అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కోర్స్ డ్యూరేషన్ మనకి ఎస్ఏపి కూడా సంబంధించి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది. ఓకే, దీంట్లో మీకు ఇచ్చే బెనిఫిట్స్ కూడా లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి. మీరు క్లాసెస్ ఏవైనా మిస్ అయినా కూడా గ్రూప్లోనే వీడియోస్ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వినొచ్చు. నీట్గా ప్రతిదీ కూడా మనం టాలీని ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎస్ఏపి కోర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. జూన్ ట్వంటీ సిక్స్త్ నా న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను టైమింగ్ అనేది మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది ఫర్దర్ క్లాసెస్లో. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్లో ఉన్న వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు.
Tally Prime four point one latest version June twentieth అంటే tomorrow tomorrow eight P M to nine P M class start అవ్వడం జరుగుతుంది. ఎవరైతే అడ్మిషన్స్ తీసుకోవాలనుకుంటారో ఈవినింగ్ సిక్స్ వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా నెంబర్ వాట్సాప్ నెంబర్ వాట్సాప్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ అయినా చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. అవన్నీ చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే మన కోర్స్లో జాయిన్ అవ్వచ్చు, నచ్చకపోతే అవసరమే లేదు. యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, మీకు టైం ఉంటే యూట్యూబ్లో మీరు చూసి నేర్చుకోవచ్చు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంటెంట్ మీరు కవర్ చేసుకోవచ్చు. తర్వాత మెటీరియల్స్ కావాలనుకుంటే టాలీ ప్రైమ్ మెటీరియల్స్ మనకి అమెజాన్లో ఉంటాయి. ఓకే, అమెజాన్లో మనకి మన మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.